Hi, welcome to my channel. అందరూ అయితే ఇప్పుడైతే మా సిస్టర్స్ మా ఇంటికి వచ్చారు.
పోగల
మా సిస్టర్స్ అయితే మా ఇంటికి వచ్చారు అంటే ఇక్కడ నుంచి చెరువు గట్టుకు వెళ్తున్నాం అనమాట బైక్ మీద. సో మార్నింగ్ మార్నింగ్ అయితే బయలుదేరాము, ఎందుకంటే వర్షం ఒకవేళ పడగాల అట్లా అన్నట్టు. సో ఇప్పుడైతే మన చెరువు గట్టుకు వెళ్తున్నాం. గ్యాస్ బట్టి గుంజుతుంది.
బండ్లు నడపనికి వస్తలేవంట. ఏమన్నా
చూస్తే హైదరాబాద్ దగ్గర పోదామా? హైదరాబాద్ దగ్గర ఉంది గడ్డలంటే
ఆగమ్మ బస్సు వచ్చింది.
ఇప్పుడైతే గుడికి వచ్చేసాం, గుడిలోకి వెళ్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే చూపిస్తా ఒక నిమిషం. ఇక్కడ నుంచి అయితే టూ త్రీ కిలోమీటర్స్ నడుచు అది లోపలికి వెళ్ళేది ఉంటుంది. సో వెళ్దాం. మేము తినేసి అయితే రాలేదు, ఎందుకంటే గుడి పైకి ఎక్కాక కొంచెంసేపు కూర్చోవాలి కదా ప్రశాంతంగా, అట్లా అని మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ఇంకా అందుకనే కొంచెం తిని వెళ్ళాం అనుకోండి, ప్రశాంతంగా చూసుకొని రావచ్చు కదా అని అలా అని తిని వెళ్తున్నాం. ఏ శివ ఎట్లా స్ట్రైటరేనా పోతున్నా పత్తిని తీసిన అట్నే ఉంటుంది. అదే వస్తుంది, హారం కొడుతుంది, హారం కొడుతుంది పైకి.
ఉందా?
అలాగేలే మస్తు చేసినట్టు. ఏం చేస్తుండు?
పూజ చేస్తున్నా.
అయ్యో అయ్యో రన్నింగ్లో ఉందా?
వీళ్ళని చూపిస్తాను. మా మధ్యలో నాకు బాగున్న కనుకలే.
నేను ఎక్కువ ఎక్క మధ్యలో పట్టుకుంటే నువ్వు కాలు పట్టుకుంటే తలకాయ
ఇప్పుడైతే చెరువుగట్టుకైతే వచ్చేసాం అనమాట. గుట్టపైకి ఎక్కుతున్నాం ఇప్పుడు, ఇంకా చూపిస్తాం మీకు.
ఇప్పుడు ఆడుకోవాలా ఫోను?
అక్కడ అవుపిస్తుందిగా, అక్కడ జనాలు ఎక్కువగా, అదేనండి మెయిన్ శివలింగం.
ఈ పిల్లని ఇన్ని చేసుకుని
ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. వావ్, ఇది ఇంకా సూపర్ అనిపిస్తుంది.
గుడికి వచ్చేది దేవుని చూస్తారు అప్పుడు ఎందుకు?
నైస్. లోపల శివుడు ఉంటాడు ఈడ. మళ్ళా
ఫోటోలు దిగండి తాటకాయ రాసి.
పో అడిగిపో, అట్లా కొడుతుంటే వీడియో.
అశ్విని కూడా చెప్పలేదు. ఏది కొబ్బరికాయలే?
పా గుళ్ళోకి పోయి ఆడు దండం పెట్టుకొని పో. ఉంది.
అమ్మని భయపడ్డా.
జరుగు నవ్వే
మైలపోలేదు అంటారు.
చెప్పించుకుంటారు ఇక్కడ వాళ్ళు చెప్పేదే. బా బాగా తీసుకోలేదు ఆడికే. ఇటేనా?
మొదటిగా.
కింద నుంచి అన్ని స్టెప్స్ ఎక్కుంటే చక్కగా అవుతుందంట.
నొప్పులకు ఎక్కుతున్నావా? ఇప్పుడైతే పైకి వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ అదే మెయిన్ శివుడు, అక్కడికి వెళ్దాం.
ఒక ఐదు వందలు దొరికితే బాగుంది. ఎందుకే నాకు పట్టుకున్నా కొంచెం.
దేవుడిని అడుగు.
అమ్మా అదే అట్లుంది.
అట్నే ఉంటుంది. అదే ఎక్కాలి ఇప్పుడు మనం.
మైబాద్ ఎక్కినాక ఎక్కురాదు.
ఓం నమ శివాయ, ఓం నమ.
అమ్మాడ బల్లి ఎంత బాగుంది.
ఇలా ఎంత లావుండని పోతారంట వాళ్ళకి తెలుసా.
ఓం నమః ఓం నమః.
నేను ఇరుక్కుంటా
రాకేష్ బనం కూడా ఇదే కదా.
పట్టుకోకది. నేను కడుతుంటే వీడియో తీయలేదు లడ్డు, వీడియో జాగ్రత్త, నువ్వు దాన్ని పట్టుకో జాగ్రత్త. ఫోన్ మెయిన్ పడ్డదంటే ఇక గోవింద. అవి ఎత్తుగా ఎత్తుగా మూడు పైన ఎత్తుగా మూడు ఓపిస్తాయి, అది మనం గమనించాలి.
సెల్లు ఖరాబ్ అయితే వాటర్ తడిస్తే జాగ్రత్త పెట్టుకోరు.
ఇది హ్యాండ్ బ్యాగ్ ఇటు ఫుల్ వర్షం అసలు పైకి వెళ్ళం కదే. అవును ఫ్రెండ్స్ చూడండి, ఫుల్ వర్షం పడ్డది, మొత్తం అయితే తడిచి అయితే పోయాం అందరం. సో ఇప్పుడు మీకు వర్షం గిట్ట
ఇది
వర్షం అయితే చూపిస్తాను, వర్షానికి బొట్టు చూడండి. దర్శనం చేసుకున్న లోపు ఫుల్ వర్షం పడ్డదండి. ఇంక కిందికి వచ్చేసాము ఎలాగో ఒకలాగా. ఇంకా అక్కడ అన్నదానం పెడతారు, అది చూపిద్దాం అనుకున్నా కానీ ఇంకా వర్షం ఫుల్ పడడంతో రివర్స్ అయిపోయాయి అనమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.